రైతులందరికీ నమస్తే. అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడుకు సమీపంగా బెంగళూరు హైవేపై రైతుబడి ఆధ్వర్యంలో అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ రైతుబడి Agri show పేరుతోటి నిర్వహిస్తున్నాం. ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు అంటే రేపు శనివారం, ఆదివారం రోజుల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. పెద్ద సంఖ్యలో వ్యవసాయ యంత్ర పరికరాలను రైతులకు పరిచయం చేసేందుకు కంపెనీలు ఈ ఎగ్జిబిషన్లో పాల్గొంటున్నాయి. ఆ వెనకాల చూస్తున్నటువంటి అనేక రకాల డ్రోన్ స్ప్రేయర్లు, ఇతరత్ర ఆ, అనేక రకాల మెషినరీ కూడా అనేక ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా చాలా రకాల అగ్రికల్చర్ మెషినరీ ఇక్కడికి రాబోతుంది. అనంతపురం జిల్లా రైతులే కానీ ఉమ్మడి అనంతపురంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఎవరు రైతులు వచ్చినా కూడా ఏదైనా కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది వారికి వ్యవసాయంలో మరింత పనిని సులువు చేసుకోవడానికి కానీ లేదా ఎక్కువ దిగుబడులు తీసుకోవడానికి కానీ ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుతున్నాం. మట్టిని నమ్ముకొని వ్యవసాయం చేస్తున్న మన అమ్మా నాన్నలు ఎవరికైనా విషయం తెలియకపోతే వాళ్ళందరికీ తెలిసే విధంగా ఈ స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ వాడుతున్న మనమంతా కూడా వాళ్ళకి ఈ విషయాన్ని చేరవేస్తే వాళ్ళు కూడా వచ్చి చూసి కొత్త తరం వ్యవసాయం ఏ విధంగా ఉందని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మందికి ఈ అంశం చేరే విధంగా ఈ విష ఈ వీడియోని షేర్ చేయండి.